హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజైతే నేను మా డోడైతే గుంటూరు వెళ్తున్నామండి. పిల్లలు ఇద్దరిని అయితే ఫస్ట్ టైం వాళ్ళిద్దరిని వదిలేసి మేము ఇద్దరం వెళ్తున్నాము ఒక పని మీద. అయితే కార్లో వచ్చామండి స్టేషన్కి, రైల్వే స్టేషన్కి. కార్ అయితే అక్కడ పెట్టాము. మరుడైతే కార్లోనే వెళ్దామన్నాడు, నాకెందుకు ఇంట్రెస్ట్ లేదబ్బా, అందుకనైతే స్టేషన్కి అయితే వచ్చాము, రైల్వే స్టేషన్కి. అయితే ట్రైన్ టికెట్ తీసుకోవాలి 2 గుంటూరు. మరుడైతే అక్కడ ఉన్నాడు. టికెట్ అయితే తీసుకున్నామండి. ప్లాట్ఫామ్ 2 ఇచ్చారు. వెళ్తూ ఉన్నాం. మా శ్రీహాన్ మా ప్రాంతం అయితే ఇద్దరు నిద్రపోతూ ఉన్నారు. లేస్తే మేమటి వచ్చేటోళ్ళే. 3:30కు లేచి అయితే రెడీ అయ్యి వచ్చామండి. 4:30 అయింది తెల్లవారుజామున. వాళ్ళు లేచింటే రచ్చ రచ్చ చేసేవాళ్ళు. ఫస్ట్ టైం మా డూడు నేను కలిసి రావటం, పిల్లలు లేకుండా. అప్పుడెప్పుడో పెళ్ళి కొత్తలో బెంగళూరు టు నరసరావుపేట మనడికి డెంగ్యూ జ్వరం వస్తే అప్పుడు ఎక్కాం ట్రైన్. మళ్ళీ ఇప్పుడు మా డూడికి ట్రైన్ జర్నీ అంటే అస్సలు పడదబ్బా, ఇసుకొస్తుంది, తిరిగి తిరిగి తిరగాలని. ఎక్కితే మనం అవసరమైన చోటే దిగాలంటాడు. అంటే బస్సు అయినా మనం అవసరమైన చోట దిగొచ్చు కదా, ట్రైన్లో ఇవన్నీ తలకాయ నొప్పి. ఇప్పుడు కూడా కారులో పోదామన్నాడు. ఎందుకు 400-500 ట్రైన్కి కూడా పోయి రావచ్చు, దానికి బదులు 2000 3000 పెట్రోల్ బొక్క. ప్లాట్ఫామ్ 2 అయితే ఇచ్చారు. మెట్ల అవతల నుంచి ఇక్కడికైతే ఎక్కొచ్చాము. ట్రైన్ అయితే 5:15 గంట. టైం వచ్చేసి 4:45 అయింది. ఏం తీసుకోవాలి మామ? మామ ఎవరు నువ్వా? సూపర్ స్టారా? చూస్తూ ఉండండి. స్టేషన్ అయితే జనాలు అసలు లేరండి, తక్కువగా ఉన్నారు. ఇప్పుడే ఒక ట్రైన్ వచ్చి వెళ్ళిపోయినట్టు. అయితే చాలా రష్గా ఉంది, అంత ఖాళీ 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 ఖాళీ. ట్రైన్ కోసం వెయిటింగ్ అండి. స్టేషన్లో మాత్రం చల్లటి గాలి. ఈరోజు రాత్రి నుంచి గాలి వస్తూనే ఉంది, చల్లటి గాలి. ఇప్పుడే తిరుపతి ట్రైన్ ఒకటి పోయిందండి. అందరి దగ్గర తిరుపతి లడ్డు స్మెల్ వస్తుంది. లడ్లు ఉంటాయి కదా తిరుపతి లడ్లు, అవి.
సేపట్లో రెండో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
అండి చూడండి, ఎన్నాళ్ళకి వింటున్నాను ఈ వాయిస్.
Arsikere junction Narasapur express Arsikere junction से विजयवाड़ा मार्ग से चलकर नरसापुर तक प्लेटफॉर्म क्रमांक 2 पर थोड़ी ही देर में आएगी। Your attention please. Train number 07202 Arsikere junction
Train number 072.
ఎరా పోదాం.
Narasapur express from Arsikere junction
Dude, ఇది చెప్పేటోళ్ళు లైవ్లో చెప్తారా ముందే?
చూలా
Narasapur via Vijayawada will arrive shortly on platform number 2.
Narsapur ఒకసారి అంటారా, Vijayawada ఒకసారి, ఇవన్నీ మిక్స్
దయచేసి వినండి.
ఆహా,
కొడతారా?
రైలు నంబర్ 072002
లైవ్లో చెప్తారా వాయిస్ ముందే యాడ్ అయ్యి ఉంటుందా?
ముందే యాడ్ చేసి పెట్టుకుంటారే.
Arsikere junction నుండి విజయవాడ నరసాపూర్ వెళ్ళవలసిన
ముందే యాడ్ చేసా?
ఆమె ఏదో ఇంటర్వ్యూలో చెప్పింది
అరసీకెరే జంక్షన్
ఇంటర్వ్యూలో ఒక ఆమె
ఆమె వాయిస్
నరసాపూర్ ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో
అన్నీ ఏం కాదు, ప్రతి ఒక్క స్టేషన్కి ఆమె చదువుతుందా?
ఆమె అంట ఈ ఇండియాలో,
2వ నంబర్ ప్లాట్ఫామునకు यात्रीगण कृपया ध्यान दें।
ఇండియాలో ఇన్నిటికి
गाड़ी संख्या
ఆంధ్ర, తెలంగాణ.
అట్టా.
072002 Arsikere junction Narasapur.
Train మళ్ళీ ఫుల్గా ఉన్నారు, తక్కువ ఉన్నారు. నిలబడటానికి కూడా ఉంటుందో ఉండదు. నిలబడటానికి ఉంటే చాలే, కూర్చోలేకుండా. ఒక 4 అవర్స్ పడుతుందా? 3 hours only. Super fast express, Narasaraopet Guntur coming this train. ఉన్నారు ఖాళీ రష్ పడుకున్నారు అందరు.
ట్రైన్ అయితే ఎక్కేసామండి. సీట్లు అయితే దొరికాయి. పక్క పక్కన కాకుండా మా హస్బెండ్ ఏమో సింగిల్ సీట్లో కూర్చున్నాడు, నేనైతే పక్కన కూర్చున్నానండి.
లేదంటే రేపు పొద్దున్నే కొడతారు.
అందరు ఫుల్ నిద్రలో ఉన్నారు. ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క సీట్ని అయితే ఆక్రమించుకున్నారు. నేను కాసేపు కింద కూర్చొని తర్వాత అయితే పైన ఖాళీగా ఉందండి. పైకి వెళ్ళైతే ప్రశాంతంగా ఒక గుంటూరు వరకు వెళ్ళే వరకు అయితే నిద్రపోయాను. మా హస్బెండ్ కూడా అయితే ఒక పావు గంట అయితే పడుకున్నాడు. ట్రైన్లో అయితే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కాబట్టి అయితే త్వరగానే వెళ్ళామండి. మరుడు అయితే కాసేపు పడుకున్నాడు. నేను మరుడు పడుకున్నప్పుడు అయితే ఆ బ్యాగ్ని చూసుకుంటే కాసేపు ఉన్నాను.
నేను అది కాదు చెప్పేది అనేది, బండలేసిన వాళ్ళు బండలేసి 4 రోజులు అయిన సైలెంట్ పడిపోయినట్టు ఏమన్నా మారుతారులే.
తర్వాత మరుడు అయితే లేసాకైతే నేను పడుకున్నాను. మరుడు అయితే లేచి అలానే వెయిట్ చేశాడు. నిద్ర మత్తులో ఉన్నామండి. 3:30కే బయలుదేరాం కదా, అందుకనైతే ఫుల్ నిద్ర వస్తుంది అసలు. ప్రశాంతంగా అయితే పైకెక్కి పడుకున్నానండి. అక్కడికి వెళ్ళేసరికి ఎగ్జాక్ట్లీ 7:30 అయితే అయింది. ట్రైన్ అయితే దిగేసామండి. పని అయితే చూసుకొని వచ్చేసాము.
ముందు మీరు పట్టుకున్నారు, ఆ ముందు ఆ కుండీలు ఎవరు పట్టుకున్నారు
పక్కనైతే ఒక హోటల్ ఉందండి. హోటల్లో ఇంటి దగ్గర బ్రష్ చేసాం కాబట్టి వెళ్ళగానే హోటల్ అయితే తినేసాము.
సుబ్బరాయ ఇంటికాడ మీ స్తంభం పట్టుకున్నారు కదా మీరు, ఆ కుండీలు ఎవరు పట్టుకోవాలంట, ఎవరు చేయాలంట?
దోశ, ఇడ్లీ, పూరి.
ఆ ముందు
ఫస్ట్ టైం నేను హోటల్ వచ్చాక ఇది దోశ తింటాం.
సుబ్బరాయ ఇంటి పక్కన గోడకు పట్టుకున్నారు కదా మీరు.
హోటల్కి వెళ్తే ఆల్మోస్ట్ అసలు 90% నేను ఎక్కువ పూరిగానే తింటాను. ఎందుకంటే పూరి ఇట్లా తక్కువ చేస్తుంటాం కదా, చపాతి, దోశ, ఇడ్లీ ఇవన్నీ రెగ్యులర్గా చేసేవనేసి పూరిని అయితే ఎక్కువ హోటల్లో తింటూ ఉంటాను. కానీ సరే ఎందుకో పూరి అంతగా తినాలనిపించలేదు, అందుకనేసి దోశ తిన్నాను. ప్లెయిన్ దోశ, అక్కడ ఆనియన్ దోశ లేదంట. ప్లెయిన్ దోశ అయితే తిన్నాను. ఇక్కడ ఇంట్లో పని ఒక పని అని చెప్పాను కదా, నా పని మీద వెళ్ళేసి బయటకైతే వచ్చేసి ఇక్కడ పక్కనే ఒకటి చిన్నది స్ట్రీట్ షాప్ లాగా ఉందండి. అంటే అక్కడ కొన్ని స్వీట్స్ తీసుకున్నాము, పూతరేకులు ఇవన్నీ తీసుకుంటే అక్కడ ఒక కలాకండ్ తీసుకున్నాను, అయితే స్మెల్ వచ్చింది, వేస్ట్. మా డూడు ట్రైన్ టైం చాలా ఉందనేసి అక్కడ రోడ్లంతా గుంటూరులో స్టేషన్ దగ్గరలో చాలా సేపు అయితే తిప్పాడండి. ఏటీఎం కూడా క్యాష్ లేవనేసి ఏటీఎం దగ్గరికి అయితే వెళ్ళాము. తెచ్చిన డబ్బు అయితే అయిపోయింది, అందుకనేసి అయితే ఏటీఎం వెళ్ళి సరదాగా అలా తిరుక్కుంటూ అయితే వెళ్ళామండి. పిల్లలు ఉంటే అసలు తిరగలేము, వాళ్ళు లేకనే మేమైతే ఈరోజు ఫ్రీడంగా తిరిగాము. ఇక్కడున్న ఇంటికింటికి ఫోన్ చేస్తూనే ఉన్నాము, పిల్లలు ఏడుస్తున్నారా ఏం చేస్తున్నారు అనేసి. మా డోడైతే ఇంకా స్టేషన్కి అవకల యువకల రోడ్డు రెండు రోడ్డు తిప్పిండు. మిఠాయి కోసం వెతికినామండి, ఎక్కడ కనపడలేదు. గుంటూరులో మిఠాయి అంటే ఫేమస్ కదా. ఇంకా కరెక్ట్గా 11 కల్లా ఇక్కడికి వచ్చేసామండి రైల్వే స్టేషన్కి. టైం అయితే చాలా ఉంది. ఇక్కడ పక్కనే బాడీ మసాజర్ అంటే మా డూడైతే ఒక 5 మినిట్స్ బాడీ మసాజర్ అయితే చేయించుకున్నాడు, టైం చాలా ఉంది కదా అనేసి. మా రిలేటివ్స్ మా మరదలు ఉంది, వెళ్దాం అనుకున్నాం. మళ్ళీ వాళ్ళ ఇల్లు ఎంత కొంచెం దూరం ఉంటుంది, రాను హాఫ్ అన్ అవర్ పోను హాఫ్ అన్ అవర్ ఎందుకనేసి స్టేషన్లో అలా ఇలా మాట్లాడుకుంటే టైం అయితే అయిపోయిందండి. ఇక్కడ మసాజర్లు అయితే మరి కాసేపు ఎంజాయ్ చేశారు, నన్ను ఉండమన్నారు. నాకు భయం వేసి నేను ఎక్కలేదు. స్టేషన్లో టికెట్ తీసుకొని అయితే కూర్చున్నామండి. ట్రైన్ వచ్చేసి 1 గంటకైతే మేమైతే 11 గంటలకే వెళ్ళాము.
చాలే ఫుడ్ తెస్తాను.
2 అవర్స్ ముందే వెళ్ళామండి. ట్రైన్ అయితే మాకు ఈరోజు జస్ట్ మిస్ అయ్యేది. నేను మనోడు ఇద్దరు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా టైం అయితే అలా గడిచిపోయింది. వాటర్ కావాలనేసి వాటర్ కోసం అయితే వెళ్ళారండి. అక్కడ వెళ్ళేసరికి ట్రైన్ ఉన్నది, లేదంటే ట్రైన్ పోయేది. ఇంక అమ్మటే ఫాస్ట్గా వచ్చి ట్రైన్లో అయితే కూర్చున్నామండి. ఇది ఇక్కడ నుంచే స్టార్ట్ అయిందంట, మేమైతే చూసుకోలేదు. మాకు ప్లాట్ఫామ్ నెంబర్ 4 ఇచ్చారు, కానీ ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 5 అయితే వచ్చింది. ఇంక మా తోడికైతే ఎప్పుడు ఫోన్లే. ఇది కూడా ప్రశాంతంగా అందరు పడుకొని ఉన్నారు, లేపేసి అయితే కూర్చున్నాము. ఇది కూడా కరెక్ట్గా 3 అవర్స్ ఏం పట్టిందండి.
ఫైనల్గా మార్కాపూర్ స్టేషన్ అయితే దిగామండి. దిగేసి ఇప్పుడైతే కారు తీసుకొని వెళ్తా ఉన్నాము. ఇంటి దగ్గర మా పిల్లలు ఏం చేస్తారో పోయి చూడాలి. ఉదయం వాళ్ళు నిద్రపోతుంటేనే వచ్చేసినాం. మనోడు ఇంకొకసారి ట్రైన్ జర్నీ అయితే ఇంక వద్దు అన్నాడు, పోతే బాగుండదంట. నేనైతే ఉదయం ఫుల్గా నిద్రపోయినా, ఇప్పుడు నిద్రపోయినా, లాస్ అయింది మా డ్యూటీకి నిద్ర. అందుకే ఆయన ట్రైన్ జర్నీ అంటే వద్దంటుంది. పర్లేదండి, ఇప్పుడు వచ్చిన ట్రైన్ కూడా చాలా ఖాళీగానే ఉంది. ఇప్పుడు ట్రైన్ అంత రష్ అయితే ఏం లేవు, బాగానే ప్రశాంతంగా అయితే వచ్చాము. ఫుడ్ కూడా ఏమీ తినలేదండి ఉదయం తిన్న టిఫిన్, ఇంకా ఆకలి లేదు. టైం వచ్చేసి 3:30 అయింది, 3:30 కల్లా వచ్చాం. ఎంత ఆడ 1:30, 2, 3.5 గంట పట్టింది గడ్డు. 3.5 గంట పట్టింది. ఉదయం అయితే 2.5 గంటే. ఇంకా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అందుకే త్వరగా వచ్చింది, ఇది మామూలు కాబట్టి
ఇది 2.5 గంట, అది 1.5 గంట.
ఊరికైతే వెళ్తా ఉన్నామండి. చిన్న చిన్న చింతల బామయ్య.
నీ కారు నీకు వచ్చేసిందా? Happy, be happy.
Finally I'm happy.
Happy.
నేను కారు పోగొట్టుకోలేదులే.
యాడిపోయిందమ్మా? అమ్మ యాడిపోయింది?
ఓరంగి ఎక్కుతావా?
యాడిపోయిందమ్మా?
ఎక్కుదురా.
ఏందా మట్టి?
ఎక్కుదురా.
మట్టి అని అట్ట చేసుకున్న చేతులకి.
ఎక్కుతావా?
అయ్యా అయ్యా ఏం చేసిండు?
ఇప్పుడు సాయంత్రం అయితే మా పెద్ద పిన్ని మా బావ వాళ్ళు అయితే వచ్చారండి. అందరు ఉన్నారనేసి ఇంకా బోండాలు అయితే చేశాను. అలాగే వైట్ రైస్ వండేసి పాలు కూడా కాబెట్టానండి. బోండాలు చేశాను. ఇది కారప్పొడి ఉంది. అలాగే కర్రీస్ అయితే ఏం లేవు. దొండకాయలు అయితే మా పిన్ని వాళ్ళు కోస్తున్నారండి. దొండకాయ ఫ్రై అయితే చేశాను. 3 టమాటాలు వేసి, మరి గుజ్జుకు కాకుండా ఫ్రైలా కాకుండా అయితే 3 టమాటాలు వేసి చేశాను. మా పిన్ని వస్తూ ఉంది, నేనైతే తర్వాత వంట చేశాను. అందరం తినేసి అయితే కాసేపు అలా కూర్చున్నామండి. రోజు 9 కల్లా పడుకునే వాళ్ళం. ఈరోజు అందరూ ఉండబట్టి అందరు స్నానాలు చేసి పడుకునేసరికి సుమారుగా 10:30 11 అయిందండి. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.